హాయ్ ఫ్రెండ్స్, ప్రోమో అయితే చూసారు కదా. ఆ, ఇక్కడ అది రోలింగ్ గేమ్ అయితే పెట్టారు. పెట్టినప్పుడు అందరూ వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఇస్తున్నారు. బట్ ఇమాన్యువల్ అయితే గేమ్ గెలిచాడు. అక్కడ పాయింట్స్ కూడా డిస్ప్లే అయ్యాయి. మరోవర్ అక్కడ ఓకే. అది అంతట్లో పెడితే ప్రతిసారి ఇమాన్యువల్లే సేవ్ కావాలి, ఇమాన్యువల్ అందరికీ హైప్ చేయాలి, ఇమాన్యువల్ వేరే. ఇక్కడ ఎట్లుందంటే ఇమాన్యువల్ సిచ్యువేషన్ పాము చావకూడదు కట్టె విరగకూడదు అన్నట్టుంది. అలా ఉంటే అవ్వదు కదా. సో ఒక్కొక్కసారి ఇప్పుడు లాస్ట్ టైం సంజన మీరు మీకు కావాల్సిన వాళ్ళని సపోర్ట్ చేయకుండా హౌస్ మొత్తం హార్మోని తీసుకోవాలి. నీ వరకు వచ్చేపాటికి నువ్వు అన్ని స్ట్రాటజీస్ అన్ని జిమ్మిక్లు అలా చేయకూడదు ఇమాన్యువల్. అసలు భరణి గారిని ఎందుకు నాకు తెలుసు మీరు అదేమంటారు చూడండి, స్లో పాయిజన్ లాగా భరణి గారినే టార్గెట్ చేస్తారు. మీకు ముందు నుంచి కూడా తనూజ భరణి కొంచెం బాగా కాంపిటీషన్ అనేసి ఫీల్ అవుతున్నారు. మీరు సపోర్ట్ అయితే చేయరు వాళ్ళకి, అది తెలుసు. అండ్ ఇక్కడ అలా కాదు కదా, అన్నీ చూసుకోవాలి కదా. ప్రతిసారి కూడా భరణి గారిని టార్గెట్ చేయడం, తనూజని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు ప్రతిసారి మీరే గెలవాలి, మీరే ఫస్ట్ ఉండాలి అంటే అవ్వదు కదా. హౌస్ మేట్స్ ఒపీనియన్ కూడా మనం యాక్సెప్ట్ చేయాలి ఒక్కొక్కసారి. అది పెయిన్ఫుల్ అని తెలిసినా కూడా ఒకసారి యాక్సెప్ట్ చేయాలి. గేమ్స్ అయితే అందరూ బాగానే ఆడుతున్నారు, అందరూ the best ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి గేమ్లో ఒకరే విన్ అవ్వాలని లేదు కదా. వాళ్ళు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇస్తారు. కొంతమంది ఇంకా నేను ఇమాన్యువల్ని తప్పు పట్టట్లేదు, ఇమాన్యువల్ గేమ్స్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. అది వదిలేసి రిమైనింగ్ కూడా చూసుకోవాలి కదా. ఇది రియాలిటీ షో కదా, three six sorry three sixty డిగ్రీస్లో కూడా చూసుకోవాలి కదా మనము. అలా చూసుకున్నప్పుడే మనకి ఫైనల్ విన్నింగ్ అనేది తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ ఇమాన్యువల్ ఉన్నారు, second Suman Shetty, third Demon, fourth Tanuja, తర్వాత భరణి గారు కూడా సేమ్ ఈక్వల్ పాయింట్స్తో ఉన్నారు. లాస్ట్లో అయితే సంజన ఉన్నారు. భరణి గారు తనూజ గారు నైంటీ నైంటీ పాయింట్స్తో ఉన్నారు. వన్ ఫిఫ్టీ పాయింట్స్తో సుమన్ ఇమాన్యువల్ ఉన్నారు. వన్ థర్టీ పాయింట్స్ డెమాన్ ఉన్నారు. వన్ ట్వంటీ పాయింట్స్ సుమన్ అన్న, ఇలా పాయింట్స్ పరంగా ఉన్నారు. ఈ లీడర్ బోర్డులో ఎప్పుడు ఏమన్నా జరగచ్చు. ఎందుకంటే ఇప్పుడు గేమ్స్ పరంగా అయితే బిగ్ బాస్ ఈ డిసిషన్ ఎందుకు పెడతారు చెప్పు? విన్నింగ్ మూమెంట్ ఎవరైతే గేమ్స్ బాగా ఆడారో వాళ్ళకే ఇచ్చేసేవాళ్ళు కదా. సో ఇక్కడ ఏదో ట్విస్ట్ ఉంది కాబట్టి హౌస్ మేట్స్ డెసిషన్ తీసుకొని నెక్స్ట్ డే గేమ్ ఆడకూడదు అనేసి చెప్పారు. ఇక్కడ ఇమాన్యువల్ ఆల్రెడీ టాప్లో ఉన్నాడు. సో అలా హౌస్ మేట్స్ ఆలోచించుంటారు. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఫిఫ్టీ పాయింట్స్తో ఉన్నారు కదా, నెక్స్ట్ వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే వాళ్ళు కూడా టాప్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. And more over final task వచ్చేపాటికి అందరికీ ఛాన్స్ వస్తుంది కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో హౌస్ మేట్స్ ఆలోచించారని నాకు అనిపిస్తుంది. అండ్ సంజన గారు ఎటు స్టాండ్ తీసుకుంటారో తెలీదు. ప్రతి ఒక్క ఓటు ఇక్కడ ఇంపార్టెంటే. ఇక్కడ ఇమాన్యువల్ ఇప్పుడు నాకు డెమాన్కి ట్వంటీ పాయింట్సే కదా తేడా ఉండేది అన్నట్టు చెప్తుంటారు. ఇంకా ఫోర్ ఓట్స్ అయితే తనూజ, కళ్యాణ్, భరణి గారు, సుమన్ అన్న వాళ్ళు ఏదైనా కానీ ఒకే ఒకే దాని మీద ఉంటారు. ఇంకా త్రీ ఓట్స్ ఇమాన్యువల్, సంజన గారు, ఈ డెమాన్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయొచ్చు నాకు తెలిసినంత వరకు.
ఇమాన్యుయల్ ఉంటే కళ్యాణ్ కూడా డెఫినెట్గా ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తారు. అక్కడ తనుజ ఇమాన్యుయల్ ఉన్నా కూడా టఫ్ కాల్ అవుతుంది. End of the day Kalyan అయితే ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తారు ఫర్ షూర్. ఈ గేమ్స్ అన్నీ కూడా బాగానే ఆడుతున్నారు. ఇక్కడే రియల్ ఫై ఇంకా ఆల్మోస్ట్ టెన్ డేస్ అట్లా ఉంటుంది అంతే కదా బిగ్ బాస్. ఇప్పటికీ కూడా వాళ్ళలో వాళ్ళ క్లాషెస్ ఉన్న గేమ్ అంటేనే క్లాషెస్ ఉంటాయిలేండి. గేమ్ ఎవరు గేమ్ వాళ్ళు ఆడాలి కదా. ఒకరు విన్ అయితే ఒకరు హ్యాపీగా ఫీల్ అంటే స్పిరిట్ ఉంటుంది. బట్ ఫైనల్గా నేను గెలవాలి, నా గేమ్ పర్ఫామ్ చేయాలి అన్నట్టుగానే ఉంటుంది. అండ్ మీ మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. And according to me top runner or winner, winner కానీ రన్నర్ కానీ కళ్యాణ్ కానీ తనూజ వీళ్ళిద్దరిలో ఎవరైనా హ్యాపీనే. బట్ ఎక్కడో కొంచెం కళ్యాణ్ మన కళ్యాణ్ అయితే బాగుంటుంది అనేది నా opinion. And second runner Tanuja అవుతుంది. ఇంకా థర్డ్ భరణి గారు కానీ ఇమాన్యుయల్ కానీ, వీళ్ళిద్దరిలో కొంచెం భరణి గారు అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఫోర్త్ ఇమాన్యుయల్, ఇంకా ఫిఫ్త్ డెమాన్ పవన్ కానీ సుమన్ అన్న కానీ అవ్వచ్చు. సంజన గారు అయితే డెఫినెట్గా నెక్స్ట్ వీక్ అయితే ఎలిమినేట్ అవుతారు, no doubt for sure. And Suman అన్న కానీ డెమాన్ కానీ వీళ్ళిద్దరిలో చూసుకుంటే టాస్క్లు బాగా అయినప్పటికీ ఓవరాల్గా ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నారు. బట్ ఆడియన్స్లో నాకు తెలిసి సుమన్ అన్న కంటే డెమాన్కే ఎక్కువ ఓట్స్ ఉన్నాయి, ఓట్ బ్యాంకింగ్ కూడా డెమాన్కే ఉంది. కానీ చెప్పలేం, సుమన్ అన్న కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. డెమాన్ అయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉంటారు, సిక్స్త్ ప్లేస్లో సుమన్ అన్న ఉంటారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది కదా ఆ ఫిన ఫైనల్ ఎపిసోడ్కి ముందు, అప్పుడు సుమన్ అన్న మిడ్ వీక్లో ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టాప్ సిక్స్లో అయితే వాళ్ళు ఉంటారు. అండ్ తర్వాత టాప్ టాప్ ఫైవ్లో వీళ్ళైతే ఉంటారు, కళ్యాణ్, తనూజ, భరణి గారు, ఇమాన్యువల్, డెమాన్, వీళ్ళు ఐదు మంది ఉంటారు. పొజిషన్స్ అటు ఇటు అవ్వచ్చు, బట్ వీళ్ళైతే టాప్ ఫైవ్ పక్క. Runner, winner, third, fourth, fifth place అయితే వీళ్ళు పక్క. అండ్ ఏదైతే ఈ సీజన్లో సూట్ కేసు ఏదైనా పెట్టారనుకోండి డెఫినెట్గా ఇమాన్యువల్ తీసుకుంటారు. చూడండి, చూస్తూ ఉన్నాను కావాల్సి వస్తే. నాకెందుకు అట్లా అనిపిస్తుంది ఈ సీజన్ అంతా చూసిన తర్వాత, తన స్ట్రాటజీస్, తన మూవ్స్ అన్నీ చూసిన తర్వాత ఇమాన్యువల్ అలా సూట్ కేస్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తారేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ ఇది నా ఒపీనియన్ మాత్రం, ప్యూర్లీ it's my opinion. అందరూ దీనికి ఒపీనియన్ ఉండాలనేసి నేను చెప్పట్లేదు, but it's my opinion. And చూడాలి ఎవరు విన్నర్ అవుతారు. ఇంకా ఇప్పుడు లాస్ట్ సీజన్లో అయితే విన్నర్కి క్యాష్ ప్రైజ్తో పాటు కారు అది ఇది అని చెప్పేవాళ్ళు. బట్ ఇప్పటి వరకు అయితే ఓన్లీ కా క్యాష్ ప్రైజ్ మాత్రమే ఉంది. అండ్ ఇక్కడ almost two point five two ఈ అమౌంట్ అందరూ ఉంది కదా, ఇది కూడా క్యాష్ ప్రైజ్లో నుంచే తీసేది, అది యాడ్ అవుతుంది అది ఇది అని చెప్తారు. లాస్ట్లో ట్విస్ట్ ఏమి ఇస్తారో తెలియదు, ఎందుకంటే ఇది ఫెయిర్ కాదు అనేసి పెట్టారు గేమ్స్ అన్ని ఈ వీక్ అంతా. సో ఫైనల్గా ట్విస్ట్ చెప్పినప్పుడు బిగ్ బాస్ ఈ హౌస్మేట్స్ అందరూ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఏదైతే పాయింట్స్ ఇచ్చారో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కానీ, టూ ల్యాక్స్ కానీ, వన్ పాయింట్ ఫైవ్ కానీ, వన్ ల్యాక్ కానీ, ఫిఫ్టీ థౌసండ్, ఇది ఓవరాల్ ఓవరాల్గా చూసుకుంటే ఫోర్ పాయింట్ ఫైవ్.
six five point five seven seven point five lakhs minus అయింది ఇప్పుడు ఆ పాయింట్స్ రూపంలో. అది మనీ కన్వర్ట్ అవుతుందో లేదో తెలియదు. అది కూడా ట్విస్ట్ ఇవ్వచ్చు, ఈ అమౌంట్ మీ ఫైనల్ క్యాష్ ప్రైజ్లో నుంచినే మైనస్ అవుతుంది, లేకుంటే ఇది యాడ్ అవుతుందా, విన్ విన్ అయితే ఇప్పుడు తనూజ విన్ అయింది అనుకోండి ఫిఫ్టీ ప్లస్ టూ యాడ్ అవుతుందా, లేకుంటే ఫిఫ్టీ మైనస్ టూ యాడ్ అవుతుందా. అట్లా ఒకవేళ భరణి గారు యాడ్ అయింది అనుకోండి ఆ fifty lakhs plus fifty thousand add అవుతుందా, ఇమ్మాన్యూల్ విన్ అయ్యారు అనుకోండి fifty fifty plus two point five add అవుతుందా, డిమాండ్ విన్ అయ్యారు అనుకోండి fifty plus one point five, Suman win అయ్యారు అనుకోండి ఫిఫ్టీ ప్లస్ వన్ ల్యాక్ అలా యాడ్ అవుతుందా, లేకుంటే if in case Kalyan win అయితే ఫిఫ్టీ ప్లస్ ఈ seven point five lakhs add అవుతుందా అనేది ట్విస్ట్ మనకైతే తెలీదు. బిగ్ బాస్ ఎట్లా ట్విస్ట్ ఇస్తారో మనకు తెలియదు కదా. సో ఫైనల్ ఎపిసోడ్ వరకు వెయిట్. బట్ ఈ ఐదర్ ఆ అమౌంట్ నుండి మైనస్ చేస్తారు లేదా ఆ అమౌంట్కి ప్లస్ చేస్తారు. ఈ రెండిట్లో అయితే ఏదో ఒకటి జరుగుతుందని నా ఫీలింగ్. మీరు గెస్ చేయండి ఆడియన్స్ ప్లీజ్. అమౌంట్ ప్రైజ్ మనీకి యాడ్ చేస్తారా, లేకుంటే ప్రైజ్ మనీలో నుంచి మైనస్ చేస్తారా, లేకుంటే ప్ర విన్ విన్నర్కి ఇంకేమైనా క్యాష్ ఇస్తారా, లేకుంటే కార్లు ఏమన్నా ఇస్తారా, లేకుంటే ప్రాపర్టీస్ లాస్ట్ టైం లాగా చూసినట్లయితే ప్రాపర్టీస్ ఏమన్నా యాడ్ చేస్తారా అనేది ఇంకా వెయిట్ చేయాలి మనకు. అండ్ సాటర్డే ఎపిసోడ్ వచ్చినప్పటికీ ఈ వీళ్ళు ఈ టూ డేస్ వరకు అయితే ఎవరు మిస్టేక్ చేయలేదు, అంతా బాగానే ఉన్నారు. బట్ ఈ ప్రోమోలో చూస్తుంటే అయితే భరణి గారు కొంచెం అగ్రెసివ్గా వస్తారు ఇమ్మాన్యూల్ దగ్గరికి, అలా ఇలా అన్నట్టు. బట్ ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ మనకు అర్థం కాదు. ఇంకోటి, ఇంతకుముందు జియో హాట్స్టార్లో నైన్ థర్టీకి స్ట్రీమ్ అయ్యేది, ఇప్పుడు టెన్కి స్ట్రీమ్. నేను నైట్ నైన్ థర్టీకి ఏంటి రాలేదు రాలేదు రాలేదని మా హస్బెండ్తో గొడవ వేసుకున్నాను, నువ్వు ఏమన్నా నాన్న తీసేసావా అన్నట్టు. బట్ ఫైనల్గా టెన్కి స్ట్రీమ్ అయింది.